రా అట్రుకు వస్తావు.
అమ్మయ్యా, ఏమన్నా చెయ్యతివి?
ఈ శుక్లారం దప్ప దప్ప ఊరికి వస్తావు, ఏమంత గానం?
ఏం లేదన్నా, ప్రతి ఒక్క ఊర్లో ఒక్కొక్క స్పెషల్ ఉంటది, మా ఊర్లో ఒక స్పెషల్ ఉండదు.
ఏం పెసలు?
స్పెషల్ కాదప్ప, స్పెషల్.
ఏం పెసలు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మరి స్పెషల్ అంటావు కదన్నా నువ్వు.
స్పెషల్ అంటే మాకు అర్థం కాదప్పా.
స్పెషల్ అంటే ఒక రోజు అన్నా, అందుకే ప్రతి శనివారం శనివారం కరెంట్ పోతుంది. దప్ప దప్ప వరకు ఛార్జింగ్ పెట్టినా రెండు వందలు ఎక్కాలి ఇవాళ. రే శనివారంకో వంద వస్తుంది, ఇంకా ఈ రోజుకో వంద. కరెంట్ ఎంత అన్నవాని ఇంకా చూసుకున్నాం, రెండు వందలు ఎక్కుతుంది ఇంకా.